Okay sir, ready.
అందరికీ నమస్కారాలండి. అందరికీ తెలిసిందే, అమ‌రావ‌తి క్యాపిటల్ సిటీ 217 చదరపు కిలోమీటర్లు ఆ రోజు 2014-19లో నిర్ణయించడం, దానికి సంబంధించి రైతు సోదరులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఇవ్వటం, దాని మీద వెంటనే అటు సింగపూర్తోనూ గవర్నమెంట్తోనూ, అదేవిధంగా Norman Foster and Partners London వాళ్ళతో యాక్చువల్గా వీటి డిజైన్స్ అన్నీ కంప్లీట్ చేయించి వర్క్స్ 48,000 కోట్లకు ఆ రోజు టేకప్ చేసాం. సిఆర్డీ దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలాటాడి మూడు ముక్కలాటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేసింది. అంటే రాజధాని కట్టకూడదు అనే యొక్క దురుద్దేశంతో చేసిన పని అది, కేవలం దురుద్దేశం. అంతేకాకుండా ఇక్కడ ఒక మంచి రాజధాని వస్తే ఎక్కడ తెలుగుదేశం ప్రభుత్వం మంచి పేరు వస్తుందో ఆ పేరు రాకూడదని ప్రజల యొక్క సొమ్ముతో కట్టిన 9,000 కోట్లని వేస్ట్ చేశారు. అంటే దుర్వినియోగమే.
ప్రజల సొమ్ము ఎప్పుడూ దుర్వినియోగం చేయకూడదండి. కానీ గత ప్రభుత్వం అన్ని అవకతవకలు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది, అమ‌రావ‌తి క్యాపిటల్ చిన్నాభిన్నం చేసింది, ఈ విధంగా పోలవరాన్ని చిన్నాభిన్నం చేసింది మొత్తం. అయితే ఎలక్షన్స్కి ముందు గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే వెంటనే అమ‌రావతిని టేకప్ చేస్తానని చెప్పడం, మాట చెప్పిన ప్రకారమే దీన్ని టేకప్ చేసాం. అనేక లీగల్ హర్డిల్స్ అంటే అవన్నీ కూడా వన్ బై వన్ చేసి, ఎందుకంటే వాళ్ళు కట్టకపోతే గత ప్రభుత్వం క్లోజ్ చేసి ఉంటే కాంట్రాక్టులు ఇబ్బంది ఉండేది కాదు. వాళ్ళ కాంట్రాక్టులు క్లోజ్ చేయలా, వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, ఏమీ చేయలే, అట్లా వదిలేశారు. 21 టవర్స్లో 9 టవర్స్ పూర్తి అయిపోయినాయి. మిగతా టవర్స్ పార్షియల్గా పెండింగ్ ఉన్నాయి. మొత్తం 273 స్లాబ్స్ వేయాల్సి ఉంటే అందులో 68 మాత్రమే గ్యాప్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అమ‌రావ‌తి క్యాపిటల్ సిటీలో రైతులకి ఏదైతే ఆ రోజు 34,000 ఎకరాలు తీసుకున్నామో వాళ్ళకి ఏదైతే మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు యాక్చువల్గా వన్ బై వన్ చేసుకుంటా వస్తాం. బహుశా ఈ నెల, ఈ ఆగస్టు, ఈ యొక్క జూలై ఆగస్టు 15th వరకు మనకు కొద్దిగా వర్షాలు అయి ఉంటాయి కాబట్టి అవుట్ సైడ్ వర్క్ చేయడం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఇన్సైడ్ వర్క్ చేస్తూ వర్షం లేనప్పుడు అవుట్ సైడ్ చేస్తారు. బయట అక్కడక్కడ అక్కడ ఏం జరగట్లేదు, ఏమీ లేదని ప్రచారం చేస్తున్నారు. ఎవ్వరూ నమ్మొద్దు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమ‌రావ‌తి capital city A to Z 3 సంవత్సరాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పూర్తి చేస్తామని ప్రతినిధులు ఈ యొక్క అమ‌రావ‌తి క్యాపిటల్ సిటీలో ఉండే రైతు సోదరులందరూ తెలియజేస్తున్నాను. Thank you.